Hello friends, good afternoon. అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది నా ఛానల్. ఛానల్ పేరు వచ్చి Naa Oohalokam. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే like and comment me please. ఈరోజు లైవ్లో కవిత వచ్చి నా జీవితం గురించి. ఈరోజు కవిత వచ్చేసి నా జీవితం గురించి అండి. కవిత వచ్చేసి కలలు కన్నా నీతో నా జీవితాన్ని, కలిసుందాం అనుకున్న కడవరకు నీతో, కలిసి అడుగు వెయ్యాలనుకున్న కాటి కాటి దాకా నీతోనే. మన రాతలు రాసిన బ్రహ్మకు కూడా మనం మనం కలిసుండే రాత రాయ రాయాలనిపించలేదేమో. కానీ కాలానికి కూడా మన కన్నీళ్ళు కన్నీళ్ళే ఇష్టమేమో. ఎంత ఏడ్చినా కరుణించటం లేదు. విధి ఎంత విచిత్రమో కదా, నాటకాలు అన్నీ నాలోనే అడుగుతుంది. హలో ఫ్రెండ్స్, ఆన్లైన్లో ఉన్నారు, కొంచెం మెసేజ్ చేస్తే నేను మీతో మాట్లాడచ్చు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ భోజనం చేశారా? నా పేరు వచ్చేసి మిథున్ అండి. ఇది నా YouTube channel. So please subscribe me and support me. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్కి ఒక లైక్ అండ్ కామెంట్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు కవిత వచ్చేసి నా జీవితం అండి. చదువుతున్నాను. ముందుగానే చెప్తున్నాను, తప్పులుంటే క్షమించండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే నేను మాట్లాడడం మొదలెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఇది కవిత వచ్చేసి నా జీవితం. కలలు కన్ కలలు కన్నా నీతో నా జీవితాన్ని, కలలు కన్నాను నీతో నా జీవితాన్ని, కలిసుందాం అనుకున్న కడవరకు నీతోనే, కడవరకు నీతోనే, కలిసి అడుగు వేయాలనుకున్న కాటిదాకా నీతోనే. మన రాతలు రాసిన బ్రహ్మకు కూడా మనం కలిసుండే రాత రాయాలనిపించలేదేమో. కాలానికి కూడా మన క మన కన్నీళ్ళే ఇష్టమేమో. ఎంత ఏడ్చినా కరుణించడం లేదు. విధి ఎంత విచిత్రమైనదో కదా. నాటకాలన్నీ నాటకాలన్నీ నాతోనే ఆడుతోంది. అంతే కదా జీ ఫ్రెండ్స్. కలలు కన్నా నీతోనే. మనం ఒకరిని ఊహించుకుని వాళ్ళతోనే కలలు కంటాం, జీవితం వాళ్ళతోనే అనుకుంటాం, కలిసి ఉందామని అనుకో అనుకుంటాం. కడవరకు కడవరకు నీతోనే కలిసి ఉందాం, కలిసి అడుగు వేయాలనుకున్న కాటి దాకా నీతోనే. అంతే కదా ఫ్రెండ్స్. మనం ఎవరైనా ఊహించుకుంటే వాళ్ళతోనే జీవితాంతం కాటి కట్టి కాలే వరకు వాళ్ళతోనే ఉండాలి అనుకుంటాం. కానీ ఆ దేవుడు మనకి వేరే రాత రాస్తాడు. మన రా మన రాతలు రాసిన బ్రహ్మకు కూడా మనం కని కలిసి ఉండే రాత రాయ రాయాలనిపించలేదేమో. అన్ ఆ దేవుడికి కూడా మనం కలిసి ఉండే రాత రాయాలనిపించలేదేమో. కాలానికి కూడా మన కన్నీళ్ళే ఇష్టమేమో. కాలానికి కూడా మనం ఏడవడమే ఇష్టమేమో ఫ్రెండ్స్. ఎంత ఏడ్చినా కరు కరుణించటం లేదు. విధి ఎంత విచిత్రమైనదో కదా. నాటకాలన్నీ నాతోనే ఆడుతోంది. అంతే కదా ఫ్రెండ్స్. మనం ఊహించుకున్నది ఒకటైతే అక్కడ ఇంకొక రకంగా ఉంటుంది. మనం ఒకళ్ళని ప్రేమిస్తాం, కానీ మన ఇంట్లో వాళ్ళ సమస్య కానీ లేదా ఇంకేదైనా కావచ్చు ఇంకేదైనా కావచ్చు. బట్ మనం ప్రేమించిన ప్రేమ అనేది కొందరికి అదృష్టాన్ని ఇస్తుంది. నూటిలో తొంభై శాతం తొంభై తొమ్మిది మంది ప్రేమ విఫలమైతూనే ఉంటారు. వాళ్ళు అనుకున్న జీవితాన్ని వాళ్ళు జీవించలేరు. అలాగే ఇది కూడా అంతే ఫ్రెండ్స్. మళ్ళీ చదువుతున్నా, ఇది నా జీవితం. ఇది నా ఫ్రెండు నాకు పంపించాడు, లైవ్లో చదవరా అని చెప్పేసి. అలాగే మీతో చదువుతున్నాను. కలలు కన్నా నీతో నా జీవితాన్ని, కలిసుందాం అనుకుని కడవరకు అనుకున్న కలిసుందాం అనుకున్న కడవరకు నీతోనే, కలిసి అడుగు వెయ్య వెయ్యాలనుకున్న కాటి దాకా నీతోనే.
మన రాత రాసిన బ్రహ్మకు కూడా మనం కలిసుండే రాత రాయాలనిపించలేదేమో. కాలానికి కూడా మన కన్నీళ్ళే ఇష్టమేమో. ఎంత ఏడ్చినా కరుణించడం లేదు. విధి ఎంత విచిత్రమైనదో కదా, నాటకాలన్నీ నాతోనే ఆడుతున్నారు. హలో ఫ్రెండ్స్, కొంచెం మీరు మెసేజ్ చేస్తే నేను మీరు ఎవరున్నారో, మీకు ఎలాంటి సందేహాలు అంటే పోయిటరీలో ఎలాంటి సందేహాలు ఉన్నాయో వాటి గురించి నేను వివరించగలుగుతా నాకు తెలిసినంత మటుకు. అలాగే మీరు ఏదైనా సెంటెన్స్ ఇస్తే రాయడానికి ప్రయత్నించి నెక్స్ట్ లైవ్లో నేను చదవటానికి కూడా ఉంటుంది. మీరు ఇలా ఏ మెసేజ్ చేయకుండా ఉంటే నేను చదువుకోవడం తప్ప ఇంకేం ఉండదు ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు మెసేజ్ చేయండి, నేను కింద నాకు లైవ్లో వస్తుంది, రీడ్ చేస్తాను. ఈరోజు కవిత వచ్చి నా జీవితం ఫ్రెండ్. ఇది నా ఫ్రెండ్ ఒకరు నాకు పంపించారు. కలలు కన్నా నీతోనే నా జీవితాన్ని కలి కలిసుందాం అనుకుని కడ వరకు నీతోనే కలిసి అడుగు వెయ్యాలనుకున్న కాటిదాకా నీతోనే. మన రాత్రులు రాసిన బ్రహ్మకు కూడా మనం కలిసి కలిసి ఉండే రాత రాయాలనిపించలేదేమో. కాలానికి కూడా మన కన్నీళ్ళే ఈ కన్నీళ్ళే ఇష్టమేమో. ఎంత ఏడ్చినా కరుణించడం లేదు. విధి ఎంత విచిత్రమో కదా, నాటకాలన్నీ నాతోనే ఆడుతుంది. Hello friends, message me. Hi friends, అందరూ భోజనం చేశారా ఫ్రెండ్స్? మీరు మాట్లాడితేనే, మీరు మెసేజ్ చేస్తేనే నేను మెసేజ్ చేయగలుగుతా ఫ్రెండ్స్. కొంచెం ప్లీజ్ మెసేజ్ చేయండి, చేస్తే నేను మీతో మాట్లాడతాను, మీరు నాతో మాట్లాడే అవకాశం ఉంటుంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చి నా జీవితం. కలలు కన్నా నీతో నా జీవితాన్ని కలుసుందాం అనుకున్న కడ వరకు నీతోనే, కలిసి అడుగు వెయ్యాలనుకున్న కాటిదాకా నీతోనే. మన రాతలు రాసిన బ్రహ్మకు కూడా మనం కలిసిండే రాత రాయాలనిపించలేదేమో రాయాలనిపించలేదేమో. కాలానికి కూడా మన కన్నీళ్ళే ఇష్టమేమో. ఎంత ఏడ్చినా కరుణించడం లేదు. విధి ఎంత విచిత్రమైనదో కదా, నాటకాలన్నీ నాతోనే ఆడుతున్నా ఆడుతుంది. హలో ఫ్రెండ్స్, ఆన్లైన్లో ఒకళ్ళు ఉన్నారు, మెసేజ్ చేస్తే బాగుంటుంది.
Hi friends, hello. Message చేస్తే నాకు తెలుస్తుందండి ఎవరున్నారో ఏమిటో. సో ఈరోజు కవిత వచ్చేసి నా జీవితాల నా జీవితం అండి. కవిత చదువుతున్నాను, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. కలలు కన్నా నీతో నా జీవితాన్ని, కలుసుందాం అనుకున్న కడవరకు నీతోనే, కలిసి అడుగు వెయ్యాలనుకున్న కాటి దాకా నీతోనే. మన రాతలు రాసిన బ్రహ్మకు కూడా మనం కలిసి ఉండే రాత రాయాలనిపించలేదేమో. కాలానికి కూడా మన కన్నీళ్ళే ఇష్టమేమో. ఎంత ఏడ్చినా కరుణించడం లేదు. విధి ఎంత విచిత్రమైనదో కదా, నాటకాలన్నీ నాతోనే ఆడుతోంది. Hello friends, okay friends, thank you. One more please like and comment me. ఇది నా ఛానల్, నా పేరు మీద. సో నేను చిన్న చిన్న పోయిటరీస్ రాస్తూ ఉంటాను. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కొంచెం మెసేజ్ చేస్తే మీతో నేను మాట్లాడవచ్చు. అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ నచ్చితే మీకు ఒక లైక్ అండ్ కామెంట్స్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి కూడా నా ఛానల్ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు కవిత వచ్చి నా జీవితం అండి. కలలు కన్నా నీతోనే నా జీవితాన్ని, కలుసుందాం అనుకున్న కడ వరకు నీతోనే, కలిసి అడుగు వేయాలనుకున్న కాటి దాకా నీతోనే. మన రాతలు రాసిన బ్రహ్మకు కూడా మనం కలిసి ఉండే రాత రాయాలనిపించలేదేమో. కాలానికి కూడా మనమే మన కన్నీళ్ళే ఇష్టమేమో. ఎంత ఎంత ఏడ్చినా కరుణించడం లేదు. విధి ఎంత విచిత్రమైనదో కదా, నాటకాలన్నీ నాతోనే ఆడుతోంది. Hello friends, okay friends, thank you. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చిన చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లై నా వీడియోస్కి లైక్ అండ్ కామెంట్స్ ఇవ్వండి. అలాగే మీకు మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి. Please friends, thank you, bye. మళ్ళీ రేపు ఇంకొక కవితతో మీ ముందుకు వస్తాను. Bye friends, thank you.